ఏందే మొద్దుబొడ్డి, మాటలు బాగా ఎక్కువ మాట్లాడుతున్నావు? అన్ని చేసినాయి అన్ని కాక ఇంకా మళ్ళా నా మీదకే లేత్తన్నావేందే? నీకు ఇంతనన్నా సిగ్గుమానము అనిపిత్తలేదానే నీకు? అగో చూసినావా మల్లక్క, ఇంటన్నవా? నేను అన్ని చేసిందట బొడ్డి గిడ్డి అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతాంది. ఇప్పుడు ఏం చేసుడు పోసవ్వా చెప్పు? ఆ? ఇది గిన్ని అని మాటలు అంటాంది నన్ను. అయ్యో పద్మ, ఆగరాదే. ఇప్పుడు లొల్లెందుకే? అయిందేదో అయిపోయింది. మధ్యలో ఈ లచ్చవ్వను ఎందుకంటానవే? వాళ్ళిద్దరు ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు కదా, ఈ అయిందేదో అయిపోయింది, ఇప్పుడు లొల్లెందుకు? ఏందవ్వా అయిందేదో అయిపోయింది? ఆ మా ఆయన మనిషి మనిషి అయితలేడు. మేము ఎంత బాధపడతానో మాకేం తెలుసు? ఈమెకు కూడా ఒక బిడ్డుంటే ఏర్పడేది, అప్పుడు ఆ బాధ ఏందో. ఆ ఇక బిడ్డ లేదు కదా, ఇక కొడుకుని పట్టుకొని మురుతాంది మురువని. అబ్బా, మమ్మల్ని గింతగానం ఏడిపిస్తారు కదా, చూస్తారు ఏదో ఒక రోజు వత్తది కానీ వాళ్ళకు కూడా. ఏందే ఏదో ఒక రోజు వచ్చేది? ఏమో అప్పను చూస్తాన్నా బాగా మాట్లాడుతున్నావు. ఆ ఇప్పుడు ఏం చేసుడే మరి? వాళ్ళు ఇద్దరు ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు, అయిపోయింది మొత్తం. ఏం చేసినట్టు నన్నెందుకు అంటున్నావు? ఏ ఏందే గిందే అని మాట్లాడుతున్నావు? ఆ మాటలు మంచిగా మాట్లాడు. అన్ని వేసినాయి అన్ని వేసింది కాక మళ్ళా నా మీదకే రివర్స్ మాట్లాడుతున్నావా? మేము ఎన్నన్నా కూడా నువ్వు పడి ఉండాలి, ఎందుకంటే మీ దిక్కు తప్పు ఉన్నది. ఆ మీరు నా బిడ్డను తీసుకుపోయి పెళ్లి చేపిచ్చిర్రు, అందుకే నేను ఇన్నిగానే తిడతానా. నా ప్లేస్ ఇంకొకరు ఇంకొకరు అయితేనా ఇంటికొచ్చి పెద్ద లొల్లేసేటోళ్ళు. ఆ ఇక మేము కాబట్టి ఏమంటలేం మిమ్మల్ని. పద్మ, ఇప్పుడు నేను ఏం చేసుడే చెప్పే మరి? నువ్వు గిన్నిగానం మాటలు అంటా అంటే నాకు బాధ అనిపిస్తుంది. ఇప్పుడు ఏం చేసుడు చెప్పే మరి? వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు. ఆ? ఇక నేను మా కొడుకు ఎంత చెప్పినా, అంతకుముందే లొల్లి లేనప్పుడే చెప్పినా, కానీ ఆడు వినలేదు. నేను ఆ అమ్మాయిని చేసుకుంటా అన్నాడు. ఇప్పుడు నేనేం చేయను? వాళ్ళిద్దరు లేచిపోయి పెళ్లి చేసినందుకు నన్ను ఎందుకు అంటాను చెప్పు? నీకు బుద్ధి అనేది ఉంటే నువ్వు కూడా ఒక తల్లివే కదా. నీ కొడుకు గట్లాంటి పని చేస్తా అన్నప్పుడు ఒక మాట ఆపితే ఏమయ్యేది? ఆ అద్దురా మరి వాళ్ళ తల్లిదండ్రులు ఎంత బాధపడతారని ఒక మాట చెప్పలేదంటే నువ్వు అంటే నీకు తెలియలేదు. ఇదంతా నువ్వు కావాలని చేసినావు, మమ్మల్ని ఏడిపిద్దామని, మా ఊర్లో తలెత్తుకోకుండా వేద్దామని చేసినావు కదా. అందుకే ఇక దేవుడు అనేటోడు ఉన్నాడు, చూస్తాడు చూస్తాడు గాని. అయ్యో అవలాలా, నేనేమన్నా నిన్ను? నీ జోలికి వచ్చిన్నా, వార్తకు వచ్చిన్నా? ఇప్పుడు వాళ్ళిద్దరు పెళ్లి చేసుకున్న దానికి నేనేం చేసుడే? ఇప్పుడు దాని గురించి ఇన్నిగా నన్ను తిడతాన్నావు. ఇప్పుడు నేనేం చేసుడే? ఇది నన్ను గింతగా నన్ను తిట్టబట్టే. అబ్బో మస్తు నటిస్తున్నావు కదా ఏడ్చుకుంటా. ఆ? అబ్బో ఏడితే అందరు నిన్ను పాపం అంటారని ఏడుతున్నావు కదా. అంటే ఇప్పుడు నేను నన్ను చెడ్డ పేరు చేద్దామని చూస్తున్నావు కదా. ఇవారాకనేమో మాటలు బాగా మాట్లాడినావు, ఇప్పటిదిప్పుడే ఏడ్చినట్టు నటిస్తున్నావా? అబ్బో నీ దగ్గర ఏషాలు బాగానే ఉన్నాయి. పద్మ ఆగే, లచ్చవ్వ ఏడవబట్టే అద్దు. ఇప్పుడు ఎందుకు తిట్టుకుంటారు చెప్పే? ఆ? అద్దు పోయి ఇక ఎక్కడోళ్ళు అక్కడ బతకని. నువ్వు ఇప్పుడు దీన్ని తిడితే ఏమన్నా వస్తుందా అని నీ బిడ్డ తిరిగి వస్తుందా చెప్పు? ఆ? సప్పుడేకుండు.
ఏందవ్వా పోయేది, మమ్మల్ని ఇంతగానో ఏడిపించిన వాళ్ళు మట్టి కొట్టుకోపోతారు, వాళ్ళు నాశనం అయిపోతారు, వాళ్ళ ఇల్లు మీద మట్టే కొడతా నేను. మమ్మల్ని ఇంత గోస కొట్టించుకుంటారు. అబ్బా అబ్బా, మేము జీవితంలో కోలుకోలేని దెబ్బ కొట్టిర్రు మా ముఖాల మీద. మా ఊళ్ళో నల్ల ముఖం చేసి పాడేసిర్రు. ఇంకా రిసెప్షన్ పెట్టుకుందాం అనుకున్నారట రిసెప్షన్. కొంచెమన్నా సిగ్గు లేదు, మానం లేదు. ఇంకా మమ్మల్ని ఏం చేద్దామని చూస్తారో ఏమో. మమ్మల్ని ఇట్లా కావాలని చేసిన వాళ్ళకు పుట్టగతులు ఉండయి. అయ్యో, ఇప్పుడు నేనేమన్నా నీకు అంత మాట అంటాను, మట్టి కొట్టుకుపోతారు, మన్ను పోతానంటాను. అద్దే పద్మ, నేను నిన్నేమనలేదు, నీ జోలికి రాలేదే, వాళ్ళు పెళ్లి చేసుకున్న దానికి నన్ను ఎందుకు అంటున్నవే? అయ్యో దేవుడా. నంగనాచిదానా ఇంకేడ్చినట్టు మస్తు నటిస్తున్నావు కదా. అబ్బో, నీ దగ్గర ఏషాలు బాగున్నాయి. అబ్బో అబ్బో, అన్నీ వేసి కూసోని మంచిగా నవ్వుకుంటా ముచ్చట్లు పెట్టుకుంటా ఇక తిట్టేసరికి నువ్వు ఇంత కోప్పడి ఇప్పుడు ఏడ్చినట్టు నటిస్తున్నావా? అబ్బా, నీ దగ్గర గిన్ని నాటకాలు ఉంటాయానే? అసలు ఇదంతా వేసిందని నువ్వేనే, నీ వల్లనే ఇట్లా అయింది. నీ కొడుకులను నువ్వు నీ దారిలో పెట్టుకుంటే గిదంత ఉండకనే పోవు. నా బిడ్డ రోజు నాతోటి ఉండేది, మేము చెప్పిన సంబంధం చేసుకునేది, సంతోషంగా ఉండేది. మీకేమున్నదే? నా బిడ్డ ఎప్పుడన్నా గోస పుట్టించుకోవాలి మిమ్మల్ని, మీ సంగతి చెప్తావు నేను. ఊళ్ళో ఎట్లా ఎత్తానో అట్లా ఎత్తా. పద్మ, ఎందుకే లొల్లి ఎందుకు అద్దా అంటే ఇంటలేవు? పోనాడు ఈడ మళ్ళా గట్టి కోరుతాను, అందరూ ఇంటే ఇజ్జత్ పోతుంది పోర్రి. ఇప్పుడు ఈ విషయం గురించి ఎందుకు లొల్లి చెప్పుర్రే? ఇక అయిందేదో అయిపోయింది తీ, పోనీ పో ఇక. ఇక ఎట్లుంటే ఎట్లా జరగాల్సింది ఉంటే అట్లా జరుగుతుంది, నువ్వు ఊకే తిట్టకే. ఏ చి, దీన్ని తిట్టినా కూడా నా నోరు నొత్తది తప్ప ఏది లేదు, దొంగ ముండది, నాశనం అయిపోతారు అందరూ, నాశనం అవుతారు. అయ్యో దేవుడు, ఇవన్నీ చూడ్డానికేనా నన్ను ఇంకా బతికిచ్చింది? లచ్చవ్వ ఊకో, ఏ ఊకో, ఏం చేస్తావే ఇక? అది తిట్టబట్టే నేను ఎంత ఆపినా కూడా ఆగుతలేదు చూసినావా? ఇప్పుడు లాస్ట్కు కొంచెం సీరియస్గా చెప్తే ఏంది? ఏడవకే, ఏం చేస్తావు ఇక? ఏడవకు ఊకో. చూసినావా పోషవ్వ ఎట్లా తిట్టుకుంటా పోతాంది? బొడ్డి గిడ్డి నాశనం అవుతారు, మట్టి కొట్టుకుపోతారు, ఇష్టం వచ్చినట్టు తిడుతాంది. ఇక ఇవన్నీ చూడడానికైనా నేను ఇంకా బతుకున్నది పోసవ్వ చెప్పు. వాళ్ళిద్దరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, ఒకరినొకరు ఇష్టపడ్డారు. నేను అప్పటికే చెప్పిన, అద్దురా ఈ లొల్లిలు ఎందుకు మనకు, ఆ పిల్లద్దు, వేరే అమ్మాయిని చేసుకోరా అని అంటే ఆడినలేదు. ఆడేమో నాకు ఆ అమ్మాయి కావాలనుకుంటే ఆడున్నాడు. ఈ సప్న కూడా నాకు రాసీనే కావాలని అనేసి సప్న ఉన్నది. ఇప్పుడు వాళ్ళిద్దరు ఇష్టమై పెళ్లి చేసుకున్నందుకు నన్ను మధ్యలో వేసి తిడతారు.
అయితమైతే ఇక వాళ్ళ తల్లిదండ్రులకు కోపం బాగా బాధ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఎన్నో కలలు పెట్టుకున్నారు కదా స్వప్న మీద. మంచిగా పెళ్ళి అట్లా చేద్దాం ఇట్లా చేద్దాం అని అనుకోవచ్చు. ఇట్లా అయ్యేసరికి వాళ్ళు తట్టుకోలేకపోతారే. ఆ వెంకటేషు ఒక మనిషి అయితలేడే నిజంగానే. తాక్కుంటా రోజు అత్తండట, మొన్న మొట్ల నుంచి డ్యూటీకి పోతాడట, కానీ మళ్ళీ నైట్ ఇంటికి వచ్చినాకనట తాగుతాండట. ఇక కొంచెం బాధ ఉంటుంది తీయే, ఇక పోనీతి. ఇక వాళ్ళు తిట్టినాయి వాళ్ళకే అనుకోగంతే, సప్పుడేకుండా ఏడవకు. నువ్వన్నది కరెక్టే పోషా, వాళ్ళకు బాధ ఉంటుంది, నేను అర్థం చేసుకుంటా. కానీ నన్ను గిన్ని మాటలు అంటే వాళ్ళకి ఏమత్తది పోషవ్వ, గదొక్కటి ఆలోచించుకోరాదా? గన్ని మాటలు ఎటు పడితే అటే తిడతారు. నాకు ఆ మాటలు ఏంటంటే కూడా ఏం మాట్లాడబుద్ధి అయితలేదు, ఏడుపత్తాంది, కళ్ళకు నీళ్ళు వస్తున్నాయి. అయ్యో ఏడవకే ఏడవకే, ఏం చేస్తావే? అయిందేదో అయింది తీ, అట్టిగా సీన్ గాని వల్ల నువ్వు తిట్టి తిన్నట్టు అన్నావు. ఇక అయితే వాళ్ళకు కోపం మీద ఉన్నారు, ఇక తిట్టుకుంటాం ఏంది తీ, ఇక అంతే అనుకో, నువ్వు తప్పుగా అర్థం చేసుకోకు. ఇక వాళ్ళు ఎన్నో ఆశలు కలలు పెట్టుకున్నారు సప్న మీద, ఇక అట్లా అయ్యేసరికి వాళ్ళకు కోపం వస్తుంది. మళ్ళీ మీ ఇల్లులు పక్క పక్కకే కదనే, మొఖాలు మొఖాలు చూసుకుంటారు. ఆమెకు ఏ కోపం బాగా వచ్చింది, అందుకే అట్లా తిట్టవచ్చు. అయితే ఏ ఏడవకూకో. ఈ ముసలోడేమో మంచి చచ్చిపోయి సరిగ్గానే ఉన్నాడు. ఈడ నేను గిన్ని కట్టాలు పడతా అంటే సూత్తలేడు కావచ్చు, బాధ అనిపిత్తలేదు. నన్ను తీసుకుపోయినా అయిపోవు ఆ ముసలోడు. ఇవన్నీ బాధలు చూడ్డానికేనా ఉంది పోసవ్వ చెప్పు. ఏ గట్ల అనద్దే నువ్వు. సీనువానికి ఎవరున్నారు చెప్పే, నువ్వు ఒక్కదానివే. నువ్వు గట్ల అంటే ఎట్లా చెప్పు? ఇంకోసారి గట్ల అనకు. ఇక అయిందేదో అయింది, నువ్వు ఆమె మాటలు పట్టించుకోకు, సప్పుడేకపో ఇంటికి. సరే తీ పోసవయ్య, నాకు మనసు అంతా ఖరాబ్ అయింది. సరే తీ, నేను ఇంటికి పోతా. సరే తీయే పోవే మరి, ఏడ్చుకుంటా ఉండకు, అన్ని గుర్తు చేసుకుంటా. సీనుగాని కూడా చెప్పకు, మళ్ళీ ఆడు బాధపడతాడు నువ్వు బాధపడ్డావని తెలిస్తే, సరేనా? సరే పోషవ్వ, నేను పోతాన్నా. పాపం ఇది ఎంత జోరుగా మా ఇంటికి వచ్చింది, పాపం బాధపడుకుంటా పోవట్టే. అదేమో ఆ పద్మనేమో ఎంత ఆపినా అది ఆగుతలేదు, ఇదేమో ఇది ఏడ్సేది ఏడుతాంది. ఏందో ఏమో ఈ రాతలు, దేవుడు మనిషి ఒక్కరికి కట్టాలు ఎట్లా పెడతాడో ఏమో అర్థమే కాదు. అయినా జీవితంలో ఎప్పటికీ సుఖంగా ఉండలేం కదా. జీవితంలో కష్టాలు సుఖాలు దుఃఖాలు అన్నీ ఉంటేనే జీవితం అంటారు. ఏందో ఏమో, కానీ డబ్బున్నోళ్ళకు అట్లాంటి ఏముండయి, డబ్బుంటే అన్నీ దొరుకుతాయి అనుకుంటారు. కానీ డబ్బు లేనోళ్ళ పరిస్థితి ఘోరంగా ఉంటుంది ఇప్పుడు ఈ కాలంలో. దేనికైనా పైసా పైసా పైసా, పైసా లేకుంటే ఎవ్వడు విలువియ్యడు. ఇప్పుడు ఈ పద్మ కూడా వాళ్ళకు అంత పైసలు లేవనే కదా అంత చీప్గా మాట్లాడుతుంది. ఏందో ఏమో ఈ పైసల పిచ్చి. ఏమన్నా కొంట పోయేటప్పుడు రూపాయి కూడా మనం తీసుకోము, రూపాయి బిళ్ళ కూడా. బతికిన కాడికి సంతోషంగా బతుకుతే అయిపోతుంది అని అనుకోవాలి. కానీ వీళ్ళు కులాలు మతాలు డబ్బు పిచ్చి ఇవన్నీ ఏందో ఏమో అంత.
అయ్యో సీను క్యారేజ్ బాక్స్ కూడా తీసుకోలేదు. సాయంత్రం 5 అవుతుంది, ఇంకా అత్తలేడు కదా ఇంటికి. మరి మరి పాపం ఆకలి అవుతుంది కావచ్చు, బయట ఏమన్నా తిన్నాడో లేదో. చీ అట్టిగా నేనే బాధ పెట్టినా అనిపిస్తుంది. ఇప్పుడున్న సిచ్యువేషన్లో నేనే అర్థం చేసుకోవాలి కానీ నేను ఎందుకు ఇట్లా మాట్లాడుతానా? చీ పాపం సీను మంచోడు, ఇప్పుడు కాకుండా ఏదో ఒక రోజు నాకు అనుకున్నవన్నీ ఎత్తాడు కానీ ఇప్పుడు పైసలు లేక అల్లడి వెళ్ళిపోతాండు. సరే తీ సారీ చెప్తా పాపం. చిన్నకు అసలు ఈ మధ్య మైండ్ ఏమైతుందో ఏమో, అంత పిస పిస అవుతుంది. ఈ రోజులు మా ఇంటికాడ ఉన్నా కదా, వాళ్ళ మధ్యలో కొంచెం రిలీఫ్ అనిపించింది. కానీ ఇప్పుడు వాళ్ళు లేకపోయేసరికి అంత మైండ్ అంత దొబ్బుతుంది. అందుకే కావచ్చు అంత గిట్లా మాట్లాడుతున్నా పాపం. ఓకే సీన్ తోటి ఇంకోసారి గిట్లా వేయద్దు పాపం.
స్వప్న, అన్నం తిన్నావానే?
ఆగో వచ్చిర్రా.
ఆగో ఏమైంది? తిన్నవానే అంటే రాగానే వచ్చి హగ్ చేసుకుంటాను, ఏమైంది?
ఏం లేదురా, నేను నీ మీద అలిగే కూసున్నా, కానీ నువ్వు క్యారేజ్ బాక్స్ తీసుకోలేదు. మళ్ళీ ఇప్పుడు రాగానే నన్ను తిన్నావా అని అడుగుతాను. నేనంటే ఎంత ఇష్టం రా నీకు. చీ నేను ఎందుకో నిన్ను ఈ మధ్యలో బాగా తప్పుగా అర్థం చేసుకుంటున్నారా, సారీ. చీ నాకంత మంచిగా అనిపించలేదు. నేను నిన్ను అర్థం చేసుకోవాల్సింది పోయి అపార్థము చేసుకుంటానా, సారీ రా. చీ నా వల్ల క్యారేజ్ బాక్స్ తీసుకోలేదు. నువ్వు తిన్నావా లేదా నువ్వేమన్నా?
మరి ఎందుకే నువ్వు ఇట్లా చేస్తున్నావు? నన్ను ఎందుకు అర్థం చేసుకుంటలేవు చెప్పు. ఒకప్పుడు నన్ను ఎంత మంచిగా అర్థం చేసుకున్నావు, ఇప్పుడు ఎందుకు ఇట్లా చేస్తున్నావు? ఇప్పుడు దగ్గరున్నా అని అలసైపోతానా నీకు?
ఏ అట్లా కాదురా, నాకు ఇన్ని రోజులు మా వాళ్ళు కళ్ళ ముందట ఉంటే ఇప్పుడు కళ్ళ ముందట ఉంటలేరు కదరా. మళ్ళీ నేను ఇప్పుడు నువ్వు ఆఫీస్కి పోతున్నావు ఈ రోజు నుంచే, రేపటి నుంచి ఒక్కదాన్నే రా, నాకంత పిసలెత్తది ఇంట్లో. ఇంత పెద్ద ఇంట్లో ఒక్కదాన్ని ఉండేసరికి అంత పిచ్చిలేస్తుంది, అన్ని అవి ఇవి ఆలోచనలు మా ఇంట్లో కత్తన్నాయిరా. అందుకే అట్లా కోపం వచ్చి మాట్లాడినా, సారీ.
బాధపడకే నువ్వు, ఇగో మైండ్ని రిలాక్స్ చేసుకో. కావాలంటే ఏమన్నా బుక్స్ చదువు ఫ్రీ టైంలో. అక్కడ బుక్స్ ఉన్నాయి కబోర్డ్లో, నీకు ఏమైనా బుక్స్ కావాలంటే తీసుకొని చదువుకో. అంతేగాని పిచ్చి పిచ్చి మైండ్లో ఆలోచించి అంత మైండ్ని ఖరాబ్ చేసుకోకు. కూల్గా మంచిగా రిలీఫ్ ఉండు.
సరేరా, సారీ రా. నా వలన నువ్వు ఈరోజు బాక్స్ తీసుకోలేదు, ఇక్కడ నేను కూడా అన్నం తినలేదు నువ్వు క్యారెట్ బాక్స్ తీసుకోలేదని.
అరే పిచ్చిదానా, నువ్వెందుకు తినలేదే? తింటే అయిపో కదా ఆకలి అయితే. నేను వచ్చినాక తినపోతున్నా, నీకు తెలుసు కదా నేను ఆకలిని తట్టుకుంటా అని. ఇంటికి వచ్చినాక తింటా కదా, నువ్వు ఎందుకు తినకుండా ఉన్నావు చెప్పు. ఇంకోసారి గిట్ల వేయకు, నేను తినకున్నా కూడా నువ్వు తినాలి. ఎందుకంటే నేను ఆకలిని అయినా ఏదైనా తట్టుకుంటా, కానీ నువ్వు తట్టుకోలేవు కదనే. నువ్వు ఎంతైనా మీ అమ్మ నాన్నలకు గారెల పట్టేవి కదా, మళ్ళీ నువ్వు ఇంత బక్కగా అయితే అయ్యో నా బిడ్డను ఎట్లా చూసుకుంటారు అని అనుకుంటారు మీ పేరెంట్స్.
అరే పిచ్చారా, నువ్వు తినంది నేను ఎట్లా ఏంటో చెప్పు. నువ్వు తినలేదని ఇవారాక తినకుండా కూర్చున్నా, ఫుల్ ఆకలి అవుతుంది, పారా తిందాం ఇద్దరం.
అబ్బా ప్లీజ్ సప్న, నువ్వు నాతోటి ఇంకోసారి గొడవ పడకే, ఇట్లా నన్ను అర్థం చేసుకుంటా ఉండు. నీకు కావాల్సినవి చేపిస్తా, నాకు కొంచెం టైం పడుతుంది. ఏంటంటే ఇప్పుడు రీసెంట్గా పెళ్ళి అయింది కదా, కొంచెం ఇక బయట అవి ఇవి ఖర్చులు అయినాయి. మళ్ళీ శ్వేతకు డబ్బులు ఇవ్వాలి, మళ్ళీ నా జాబ్ కోసం అని 1,00,000 రూపాయలు అప్పు చేసిన, ఇవన్నీ కొంచెం ఉన్నాయి, అర్థం చేసుకో. అవన్నీ తీరినాక నీకు కంపల్సరీ 2 మంత్స్లన్నా 3 మంత్స్లన్నా నువ్వు అడిగినవి చేపిస్తా, సరేనా? ప్లీజ్ ఇంకోసారి అయితే దీని గురించి లొల్లి వేయకే, నీకు దండం పెడతా.
సరే తీరా, నీ దగ్గర పైసలు ఉన్నప్పుడే ఏపీ, ఇక నేను నిన్ను అడగా, ఇక నిన్ను అర్థం చేసుకుంటా. సారీ రా, నాదే తప్పైంది కానీ.
నా మంచి బంగారం, నా సప్న ఎప్పుడు ఇట్లనే అర్థం చేసుకోవాలి, మంచి సంతోషంగా ఉండాలి, సరేనా? నువ్వు ఇట్లా మంచి సంతోషంగా ఉన్నావు అనుకో, నేను రోజు డ్యూటీకి పోతా, మంచిగా మనం పైసలు సంపాదించుకుందాం, అప్పులు తీర్చుకుందాం. నీకు పుస్తెలున్న మట్టెలు చేపిస్తా, తాడు కూడా చేపిస్తా ఒక 1 ఇయర్ తర్వాత, సరేనా? నువ్వు అడగకున్నా నేను నీకు అన్నీ చేపిత్తనే, ఎందుకంటే నువ్వు నా భార్యవు కదా, నిన్ను ఎవ్వరు చిన్న చూపు చూడద్దు.
అబ్బా గింత మంచిగా అర్థం చేసుకుంటున్నావు కదరా. ఛీ, నేను నిన్ను ఎన్ని మాటలన్నా, ఛీ నువ్వు ఎంత ఇట్లా మాట్లాడేసరికి నాకే ఎంత మనసున పడతలేదు, గిల్టీ ఫీలింగ్ అనిపిస్తుంది.
నేను నిన్ను ఎప్పటికి అర్థం చేసుకుంటానే, కానీ నువ్వే నన్ను అర్థం చేసుకుంటలేవు. సరే తీయే, ఇక నుంచి నాతోటి గొడవలు పడకు, ఇట్లనే మనము సంతోషంగా ఉండి ముందుకు సాగిపోదాం, సరేనా?
సరే నాన్నలు, మనం ఇట్లనే మంచి happy ఉండి మనము మంచిగా డెవలప్ అయినాక మన అమ్మ డాడీ మంచిగా గర్వంగా ఫీల్ అవుతారు. మనం ఇట్లనే happy గా ఉందాం నాని. సారీ బంగారం, I love you so much.
I love you too రా, I love you too so much పాప. ఇక అన్నం తిందాం, నాకు ఫుల్ ఆకలి చంపుతాంది.
సరే నన్ను పోయి కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి రాపో, నేను అన్నీ రెడీ పెడతా, తిందాం దా.
సరే బంగారం. స్వప్న నన్ను గింత మంచిగా అర్థం చేసుకున్నది, దానికి ఎవరికి చెప్పకున్నా అదే అర్థం చేసుకున్నది కదా. అబ్బో నేను ఆఫీస్ నుంచి నేను అనుకుంటా తిని మళ్ళీ ఇంటికైనా ఎంత పెద్ద స్టంట్ ఉంటుందో అని. నా బంగారం అది ఇప్పుడు గిట్లనే నన్ను అర్థం చేసుకుంటే పోయినా అనుకో, మంచిగా నాకు మైండ్ రిలాక్స్ ఉంటుంది, ఆఫీస్లో కూడా ప్రశాంతంగా వర్క్ చేసుకుంటా.
ఓ అమ్మమ్మ ఉన్నావా, ఏం చేస్తున్నావు?
ఏంటిదిరా చింటుగా, అమ్మమ్మ వంట చేస్తాంది, ఏంటిది చెప్పు.
ఓ అమ్మ, నాకు నెత్తంతా గూకుడు పెడుతుంది, మా పోరగాళ్ళై మా దోస్తులై పెయిన్లు పడ్డట్టున్నాయి. అమ్మమ్మ నాకు పెయిన్లు చూస్తుందని అమ్మమ్మను రమ్మంటన్నా, ఒకసారి రమ్మనే.
ఈ సాయంత్రం పూట ఎవడన్నా పెయింట్లు చూసుకుంటారా? ఆదివారం గిట్ట చూత్తత్తి ఆయన మూతులు మూతులు పెట్టి మాట్లాడుకుంటే ఓ గట్లనే పడతాయి. ఏమో మొగళ్ళకు పెయిన్లు పడుడేంద్రా.
ఓ అమ్మ, పెయిన్లు ఏమన్నా ఆడళ్ళ దాంట్లో పడాలని ఏమన్నా రూలా? మగవాళ్ళ దాంట్లో కూడా పడతాయి. నాకు బాగా గోకుడు పెడుతుంది, నాకు అంత మనసున పడతలేదు. అమ్మమ్మని రమ్మను, అమ్మమ్మ కోసేపు చూస్తుంది.
అబ్బా నీతోటి గోస పాడైందిరా, నన్ను ఒర్రిచ్చుక తింటాను. ఇప్పుడు అద్దు ఆదివారం చూసుకో అంటే ఇంటలేవురా, ఆ గండ అనుకున్నావు నువ్వు. ఆగు పిలుస్తా. ఓ అమ్మ ఉన్నావా, ఏం చేస్తున్నావు? ఇక రాయే, నేను వంట చేస్తా కానీ ఓ చింటుగాడు రమ్మంటాండు ఇగరా. ఏమైందే, ఎందుకు పిలుస్తాండు చింటూ? ఏం పని నాని?
ఓ అమ్మమ్మ, నాకు నెత్తంతా గోకుడు పెడుతాంది. అబ్బా, గోకి గోకి నా గోర్లన్నీ సగం అవుతాయి. కొద్దిసేపు పేర్లు దావే, గిడ కూర్చుందంతా బయట.
ఆగో చూడే, ఆనికాట పేలు పడే ఆట. అబ్బా, ఒర్రిచ్చుక తింటాండు చూడే. ఇక నేను పోయి వంట చేస్తా గాని అనకట్టే పేలు చూడిపో, నన్ను చంపుతాండు. <laughs> పేర్లు పడ్డాయా నాన్నలు? అయ్యో, సరే తీ చూస్తుందా. పోయే పో. ఆ టమాటాలు కడిగేసిన, ఉల్లిగడ్డను పచ్చిమిర్చి కడిగేసి కూర పొయ్యి మీద పెట్టుపో. ఆ, సరేనే అమ్మా.
అమ్మమ్మ, ఈయన్నే కూర్చుందాం పట్టే ఇక, బయట ఎందుకే? బయట మళ్ళా అందరు చూస్తారు, నాకు పేర్లు పడ్డాయని అందరు తెలియన్నానే. ఈయన్నే కూర్చుందాం పట్టు.
అబ్బో, నా బంగారు కొండలే, దాదా కూసో. గుర్గుర్ పేను గుటాయి పేను, ఎక్కడ దక్కున్నావు? తొందరగా నా చేతికి ఎక్కు, నీకు బోర్ మిఠాయి పెడతా. గుర్గుర్ పేను గుటాయి పేను.
అమ్మమ్మ, పాట పాడుతున్నావేందే పేర్లు చూడమంటే?
ఆగు నాన్నలు, ఇట్లంటేనే పేన్లు వస్తాయి. అబ్బో అబ్బో, దుడ్డ పోతాంది, పెద్ద దుంట. ఆగాగు, తీత్తన్న.
ఇగో అమ్మమ్మ, ఇక్కడ చూడే, ఇక్కడ గిట్ సైడ్కి వెళ్ళి చూడు. అప్ప, ఇక్కడ బాగా గోకుడు పెడతాంది, చూడు చూడు.
ఇదేమున్నది నాన్నలు? ఇదేం లేదు, అంత సుండు పాడైంది. నెత్తి మంచిగా రుద్దుకుంటలేవారా? మీ అమ్మ చక్కగా పోత్తలేదా? నేను పోతాగు ఈ ఆదివారం. మొత్తం సుండే పాడైంది.
నీకోసమే నేనంటూ ఉన్నది, నీకోసమే నా ప్రాణం అన్నది, నీకోసమే, నీకోసమే.
నమ్మద్దు నమ్మద్దు ఆడోళ్ళను నమ్మద్దు, పిచ్చిగా ప్రేమించి పిచ్చోళ్ళమే పోవద్దు. అసలుకే ఈ భార్యలను నమ్మనే నమ్మద్దు, పిచ్చిగా ప్రేమించి పిచ్చోళ్ళమైపోవద్దు.
అంటే ఏందన్నట్టు ఇప్పుడు నువ్వు నన్ను నమ్మవా ఏంది? అంటే ఆడవాళ్ళందరినీ కలిపి తిడతావు, ఇంకెంతమంది ఉన్నారు ఏంది నీకు?
<laughs> అట్లా కాదే, అట్లా జోక్గా వాడినా నువ్వు ఏమంటావు అని. జోకు జోకు గంతే గంతే గాని.
ఓ మాజాలు, నీకైతే జోకులు బాగా ఎక్కువైతున్నాయి ఈ మధ్య.
నాకు కాకుంటే ఇంకెవరికి ఎక్కువైతే బంగారం? నీతోటి జోకులు చేయకుంటే ఇంకెవరితోటి ఎత్తే చెప్పు. అవును కానీ అత్తమ్మ గిట్ట ఫోన్ చేసిందా నీకు?
లేదు అత్తమ్మ, మొన్న నుంచి ఫోన్ ఎత్తలేదు, మరి ఏమైంది? ఆ నువ్వన్నా ఎత్త అయిపో కదా మీ అమ్మకు.
నేను ఇక చేద్దాం అనుకున్నా కానీ ఇక ఆఫీస్లో వర్క్ ఉంటేనే ఇక ఇంటికి వచ్చినాక నీతోటి అట్లా మాట్లాడేది గుర్తే లేదు. ఇక రేపు పొద్దున ఒకసారి ఎత్తగాని.
సరే తీరే, పొద్దున నేను ఇంకా మాట్లాడతా అత్తమ్మతోటి. ఆ మరి ఇటు మొకై కూడా అత్తలేదు, ఒకటే ఊరాయే, అత్త అయిపోతుంది కదా, నేను మధ్యాహ్నము ఒక్కదాన్నే ఉంటానా.
సరే తీయే, కానీ ఏదో ఒకటే ఊరు అన్నట్టు కానీ ఇప్పుడు అమ్ము కత్తే పోతే అందరూ ఏమనుకుంటారు చెప్పు. ఇప్పుడే కదా కొంచెం ఇక రావడానికి కొంచెం టైం పడుతుంది, ఓపిక పట్టుకో. మళ్ళీ అత్తలేదని మళ్ళీ దాని గురించి లొల్లి చేసేవు.
ఆ నువ్వు ఏంది భలే ఉన్నావు, ఇక నాకు అదే పని అయింది, ఎప్పుడెప్పుడు నీతో లొల్లి పెట్టుకుందాం అనుకుంటున్నావా ఏంది? అబ్బో, అంటే నువ్వు నన్ను గట్ల ట్రీట్ అన్నమాట. సరే సరే తీ.
అబ్బా, అట్టిగానే అన్ననే నీ అవ్వ, అట్టిగానే అన్న.
సరే తీ, టైము 12:30 అవుతుంది ఇక వండుకో, మళ్ళీ రేపు ఆఫీస్కి పోవా, పొద్దున్న లేవాలి.
ఆ, సరేనే, తొందర పడుకొని మళ్ళీ తొందర లేవాలి. దా ఇక స్టార్ట్ చేద్దాం మరి.
<laughs>
ఆ, ఏందే, ఎందుకో ముసి ముసి నవ్వుతావు?
తిప్ప. సో దోస్తులు, చూసారల్లా మన వీడియో ఎట్లున్నది? అయితే సప్న సీనులు అయితే మళ్ళీ సప్న అర్థం చేసుకొని సీనుని అర్థం చేసుకొని దగ్గర అవుతుంది. ఇక మరి రేపు మరి సీను వాళ్ళ అమ్మకు ఫోన్ చేద్దాం అనుకుంటారు. మరి ఒకవేళ సీను వాళ్ళ అమ్మ చెప్తే మరి సీను రియాక్షన్ ఏంది? మరి ఏమన్నా గొడవలు అయితే మళ్ళా మళ్ళీ ముందు ముందు ఇలా లైఫ్ ఎట్లుంటది అనేది ముందు ముందు ఎపిసోడ్లో అయితే వస్తుంది. దోస్తులు, ఇంకో ముచ్చట, ఈ స్టోరీ మాత్రం చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇక మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియో ఎట్లా కింద తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి దోస్తులు. దోస్తులు, మన ఛానల్ ఇట్లా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ అలా పెట్టుకోరి. అప్పుడే కదా మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. మన ఛానల్లోని వీడియోలు కానీ సన్నివేశాలు కానీ సంఘటనలు కానీ ఎవరినైతే ఉద్దేశించి కాదు, కేవలం కల్పిత పాత్రలు మాత్రమే. ఎవ్వరు కూడా తప్పుగా అనుకోవద్దు friends, just for entertainment purpose మాత్రమే. ఓకేనా దోస్తులు? దోస్తులు, అయితే మన వీడియోస్ చూస్తారు కానీ లైకులు ఎక్కువ కొడతలేరు. లాజర్ లైక్ కొట్టుర్రి. ఇట్లా ఊకే లైకులు ఎందుకు అడుగుతున్నామంటే మీరు లైక్ చేస్తేనే కదా మన వీడియోస్ అనేటివి ముందుకు పోతాయి. ముందుకు పోయి మన ఛానల్ ఇంకా గ్రో అవుతుంది. మన టార్గెట్ 50,000 దోస్తులు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ కొట్టుర్రి. ఇక తర్వాత ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి మన pittagudu ఛానల్ని. Bye bye friends.